Hi friends, P M C ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. యోగి భవ అనే ప్రోగ్రాంలో మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ మరొక topic, the power of visualization, creative visualization. దాన్ని Imagination అని కూడా మనం చెప్పొచ్చు. ఏదైనా ఒక వస్తువును మనం, ఏదైనా ఒక సంఘటనని, ఏదైనా ఒక లక్ష్యాన్ని మనం మన జీవితంలోకి సాకారం చేసుకోవాలంటే అందులో మరొక అంశం ఊహాశక్తి. ఊహకున్నటువంటి శక్తిని మనం ఉపయోగించుకుంటే మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అవుతాం మనం. ఒకరోజు నేను ఒక ఇంటర్వ్యూలో విరాట్ కోహ్లీని ఒక అతను ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఆయన అడిగిండు, మీరు ఇంత తక్కువ టైంలో ఇంత ఇంత హయ్యెస్ట్ స్థితికి ఎలా వచ్చారు? చాలామంది కష్టపడితే కూడా రానటువంటి స్థితికి ఇంత హయ్యెస్ట్ పొజిషన్కి రావడానికి మీ సీక్రెట్ ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటంటే, I use visualization, visualization is everything for me అని చెప్పాడు. ఊహను తన ఆయుధంగా వాడుకున్నాను నేను అని చెప్పాడు. అంటే విజువలైజేషన్ అంటే ఏం చేస్తారు సార్ అని ఆయన మళ్ళీ రెండో క్వశ్చన్ వేశాడు. ఈయన ఒక బ్యాట్స్మెన్, ఎవరు మన విరాట్ కోహ్లీ ఒక బ్యాట్స్మెన్. అందరూ ఏం కోరుకుంటాం, బ్యాట్స్మెన్ ఏం చేయాలనుకుంటాడు, ప్రతి బాల్ను ఫోరో సిక్సో కొట్టుకోవాలనుకుంటాడు. సో కానీ ఇక్కడ మనం ఏమనుకుంటామంటే, సాధారణమైన బ్యాట్స్మెన్ ఏమనుకుంటాడంటే, అవతలున్న వ్యక్తి బౌలర్ చాలా టఫ్, చాలా ఎక్కువగా చాలా కష్టంగా ఉంటుంది, ఆ బాల్ని ఎదుర్కోవాలంటే కష్టము అని మనం అనుకుంటాం. నా నార్మల్గా ఉన్న మనిషి యొక్క థింకింగ్ అంతా కూడా ఇలా ఉంటుంది. కానీ ఈ వ్యక్తి ఏం చేసేవాడు అంటే, మ్యాచ్ స్టార్ట్ అవుతుంది అన్న ఒక వన్ అండ్ హాఫ్ మంత్, రెండు నెలల నుంచి ముందు రోజు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కాసేపు మనసును ప్రశాంతంగా చేసుకొని, అంటే వీళ్ళందరూ ధ్యానం చేస్తారు. మనకు తెలియని విషయం ఏంటంటే, వీళ్ళందరికీ ధ్యానం అనేది వాళ్ళ జీవితంలో ఒక నిత్య కృత్యం. ఎక్సర్సైజ్ చేస్తారు, ప్రాణాయామం చేస్తారు, ధ్యానం చేస్తారు, ఇవన్నీ టిప్స్ అన్నీ వాళ్ళు పాటిస్తారు ఖచ్చితంగా. సో మనసుని ఎట్లా ఫోకస్ చేయాలి, ఊహాశక్తిని ఎట్లా ఉపయోగించాలను అనేది వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబడింది. సో అతను ఏం చేసేవాడు అంటే, సీరియస్గా ఈ వ్యక్తి మటుకు సీరియస్గా తీసుకున్నాడు అందరు. ఎవరు, విరాట్ కోహ్లీ అంటే. చక్కగా ఏం విజువలైజ్ చేసేవాడు ఎప్పుడు అంటే, ప్రతి బాల్ని బౌండరీ కొట్టినట్లు, అంటే ఫోర్ కొట్టినట్లు, ప్రతి బాల్ని సిక్స్ కొట్టినట్లుగా, ప్రతి బాల్ని డిఫెండ్ చేసినట్టుగా, డిఫెన్స్ ఆడుతున్నట్టుగా, ఎంత క్లిష్టమైన బాల్నైనా ఎదుర్కొన్నట్టుగా, సెంచరీలు చేసినట్టుగా, ప్రతి వైపుకి బాల్ కొట్టినట్లుగా నేను విజువలైజ్ చేస్తాను అని చెప్పాడు. చూడండి, ఈ యొక్క ఊహాశక్తి ద్వారా తను ఏం చేసిండు, ఈ మైండ్లో ఆల్రెడీ వచ్చే ఆ బాల్స్ని ఫోర్ కొట్టినట్లుగా రిహార్సల్ చేసిండు. మెన్ మెంటల్గా ప్రిపేర్ అయిండు, మైండ్కు ట్రైనింగ్ ఇచ్చిండు. నాకు అది బాల్ ఫోర్ పోవాలి, నాకు అది ఆ టఫ్ వచ్చిన బాల్ని నేను డిఫెన్స్ చేయాలి, అది సిక్స్ వెళ్ళాలి, ఇన్ని రన్స్ రావాలి అని. మరి ప్రతి దాంట్లో కూడా ఎందుకు విజయం రాదు, అన్నీ సిక్స్ ఎందుకు అంటే ఈయన విజువలైజ్ చేసేటప్పుడు మళ్ళీ కొంచెం వికల్పాలు కూడా వస్తాయి. లోపల ఏముంటుందంటే కొన్ని ఒక ప్రతి ఓవర్కి ఒక ఒకటో ఒక సిక్స్ కొట్టచ్చు, ఒక ఫోర్ కొట్టచ్చు అంతే. కానీ ఆరు సిక్స్ అయిపోతాయని నమ్మలేడు. మళ్ళీ మళ్ళీ ఆయన దాంట్లో కూడా డౌట్ ఉంటుంది. కానీ ఎవరు ఎంతగా అద్భుతంగా ఊహించగలరో ఆ రిజల్ట్ ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. సేమ్ ఇదే రకమైనటువంటి ఒక అమ్మాయి బియాంకా అని ఉంటుంది. ఆమె టెన్నిస్ అనుకుంటా. టెన్నిస్లో కంటిన్యూస్గా ఆరు సార్లు ఛాంపియన్ అయిన, వరల్డ్ ఛాంపియన్ అయిన ఒక అవతల అపోనెంట్ని ఒక పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి, కొత్తగా ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ లెవెల్లోకి వచ్చిన అమ్మాయి, చాలా సులభంగా, అది కూడా చాలా సులభంగా కష్టపడి గెలవలేదు, పాయింట్ టు పాయింట్ గెలవలే, చాలా ఈజీగా ఓడించారు. అందరు ఏం గెస్ చేసిండ్రంటే అక్కడ ఈ అమ్మాయి మొన్నొచ్చింది, చిన్న అమ్మాయి, ఎక్స్పీరియన్స్ లేదు, అవతల పెద్ద గొప్ప ఛాంపియన్ ఉంది, ఆరు సార్లు గెలిచిన అమ్మాయి ఒక పది నిమిషాల్లో ఛాంపియన్షిప్ని గెలిచేసుకుంటుంది, ఫైనల్కి వచ్చింది అనుకున్నారు. కానీ రిజల్ట్ రివర్స్ అయింది. ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ అమ్మాయి చెప్పిన విషయం ఏంటంటే, ఆమె మొత్తం ఫీల్ అయింది, నేనే కప్పును పట్టుకున్నాను, నేను గెలిచి కప్పును తీసుకొని ఇంటికి వెళ్తున్నాను, నా దేశానికి నేను విజయాన్ని ఇస్తున్నానని విజువలైజ్ చేసిందంట. ఇంటర్వ్యూలో క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, విజువలైజేషన్ అనేది కొత్త కాన్సెప్ట్ కాదు, మనందరికీ పాతదే. ప్రతి ఒక్కరూ తెలుసో తెలియక ప్రతిరోజు ప్రతి క్షణం ఊహాశక్తిని వాడుతూనే ఉంటారు. దాని శక్తి తెలిసిన వాళ్ళు నిర్మాణాత్మకంగా తనకు కావాల్సిన సృష్టించుకోవడానికి వాడుతుంటారు. దాని శక్తి తెలియని వాళ్ళు ఊరికే గతంలో ఉండి ఆలోచించుకుంటూ ఆ ఊహల్లో జరిగిన పాతదే జరిగిన దాన్ని మళ్ళీ తిరిగి ఊహించుకుంటూ దాన్ని మళ్ళీ సృష్టిస్తారు. ప్రతి ఒక్కళ్ళు ఊహల్లోకి వెళ్ళిపోతుంటారు. చాలామంది మనం అంటుంటారు పగటి కలలు కనకు అంటారు. కానీ గమ్మత్తు ఏంటంటే సైంటిస్టులు, శాస్త్రవేత్తలు, గొప్ప గొప్ప యోగీశ్వరులు ఏం చెప్తుందంటే పగటి కలలు కనాలి అంటారు. ఎలా కనాలి? నిర్మాణాత్మకంగా, విజయం పొందినట్టుగా, డబ్బులు వస్తున్నట్లుగా, ఆరోగ్యంగా ఉన్నట్టుగా, చురుకుగా ఉన్నట్టుగా, అన్నిటినీ అల అలవోకగా ఎదుర్కొంటున్నట్లుగా, నువ్వు అనుకున్న గోల్ని, లక్ష్యాన్ని ఆల్రెడీ సాధించినట్టుగా పగటి కలలు కనండి అంటారు. చూడండి మనకేం చెప్పబడ్డాయి, పగటి కలలు కనకండి, భూమి మీద ఉండి ఆలోచించు, నీకు చేతగాని దాని గురించి ఆలోచించకు, నీ పరిధిలో లేని దాని అసలు నీ గురించి నీకు తెలిస్తే కదా. శాస్త్రం ఏం చెప్తుంది? You are the god and you are a creator. అక్కడ వచ్చింది ప్రాబ్లం.
సో ఈ మధ్యకాలంలో ఎన్నో లక్షల పుస్తకాలు వచ్చినాయి ఊహాశక్తి మీద. శక్తి గావైన్ అనే ఆవిడ the power of creative visualization ఒక బుక్ రాసింది. దీపక్ చోప్రా క్రియేటివ్ విజువలైజేషన్ మీద అద్భుతమైన పుస్తకం ఉంది. ఐన్స్టీన్ చెప్తాడు, ఊహ కన్నా జ్ఞానము కన్నా ఊహ గొప్పది. సార్ నా దగ్గర అంత జ్ఞానం లేదు, నాకు అంత తెలివితేటలు లేవు, మరి నాకు ఈ ఊహిస్తే వస్తుందా? వస్తుంది అంటాడు. ఏ తెలివితేటలు లేని వ్యక్తి ఒక ఊహను ఊహించినప్పుడు ఫస్ట్ ప్రకృతి ఏం చేస్తుందంటే నీ ఊహలను సాకారం చేసుకోవడానికి కావాల్సిన తెలివిని నీ లోపలికి తీసుకొస్తుంది ఫస్ట్, లేదా ఆ తెలివి ఉన్న వ్యక్తిని నీ జీవితంలోకి తీసుకొస్తుంది. సంఘటనల్ని అలా జరిగేలాగా రూపొందిస్తుంది. చిన్న పిల్లోడిలాగా ఊహాశక్తిని ఉపయోగించాలి మనము. మనం ఎప్పుడు ఊహిస్తూనే ఉంటాం. మీరు బాగా ఎరకలోకి రండి. మనం ఎప్పుడు గతంలో జరిగిన దాన్ని ఒక సంఘటన ఊహిస్తుంటాము, దాన్ని గుర్తు తెచ్చుకుంటున్నప్పుడు ఆ ఊహ కనిపిస్తూ ఉంటుంది, ఆ చిత్రం. లేదా భవిష్యత్తుకు సంబంధించినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అప్పులున్న వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి ఏం ఊహిస్తుంటాడంటే బ్యాంక్ వాళ్ళు వచ్చి ఆ ఇంటికి వచ్చి అందరిని ఇంటి ముందర వచ్చి అందరిని అవమానిస్తున్నట్టుగా, సామాన్లను తీసి బయట వేస్తున్నట్టుగా ఆ ఊహ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంటుంది. చివరికి ఒక రోజు అది జరుగుతుంది. కానీ అది జరిగింది ఎందుకంటే తన ఊహాశక్తిని ఈ విధంగా వాడిండు, నెగిటివ్ వాడిండు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. హెన్రీ ఫోర్డ్ మనందరికీ తెలుసు, ఫోర్డ్ కార్స్. ఫోర్డ్ అనే వ్యక్తి ఫస్ట్ ఒక ఊహ ఊహ ఊహించిండు. ఏం ఊహించిండు అంటే అతనంటే గుర్రాలు లేనటువంటి బగ్గీ బండి. మనం చూస్తూ ఉంటాం, జమీందారులు ఒక రథానికి గుర్రాలను కట్టి రథం మీద ముందుకు వెళ్తూ ఉంటారు. లండన్లో కానీ మంచి మంచి దేశాల్లో గుర్రాలు ముందర కట్టుకుంటారు, కింద వెనకాల బండి ఉంటుంది, మంచి రథం కాదు కానీ మామూలుగా బండి, ఆ బండి మీద ఎక్కి పోతూ ఉంటారు. అంటే ఆ బండిని ఎవరు లాగాలి? హార్సెస్, గుర్రాలు లాగాలి. ఈయన ఏం ఊహించిండు ఫస్ట్ టైం అంటే ఈ గుర్రాలు ఉండకూడదు కానీ బండి ముందుకెళ్ళాలి. ఈ ఊహను ఫస్ట్ ఆయనకు వచ్చింది, ఆ ఊహ హెన్రీ ఫోర్డ్కి వచ్చింది. కానీ అప్పటికి ఆయన దగ్గర అంత జ్ఞానం లేదు. ఆ వస్తువును తయారు చేయగలిగే శాస్త్రం కానీ తెలివితేటలు కానీ అంత విద్య విద్య కానీ ఆ అవగాహన ఏమీ లేదు. కానీ ఫస్ట్ ఒక ఊహ వచ్చింది, గమ్మత్తుగా అనిపించింది. కానీ ఎందుకు ఉండకూడదు అనుకున్నాడు. తను పట్టుకున్నాడు ఆ ఊహను. ఫ్రెండ్స్కి చెప్పిండు, వేరే సైంటిస్టులకు చెప్పిండ్రు, అందరు నవ్విండ్రు. పగటికలు అంటున్నావు, మన పెద్దవాళ్ళందరూ మనల్ని ఎట్లా ఏలు చేసి గేలు చేసిండ్రో ఆయనను కూడా గేలు చేసిండ్రు. ఫస్ట్ ఎక్కడైనా గుర్రాలు లేకుండా నువ్వు ఇంతకుముందు ఎప్పుడైనా చూసావా? అలా ఎప్పుడైనా జరుగుతుందా? నువ్వేమైనా మంత్రగాడివా?
కానీ ఆయన ఎందుకో లోపల నుంచి స్ట్రాంగ్గా అనిపించింది, నేను ఇది సాధించగలను అనిపించింది. రోజు రోజుకు ఆ ఆ కోరికను అదే ఊహ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం మొదలుపెట్టిండు. తను అందులో కూర్చొని ముందుకెళ్తున్నట్లు, బండి వెనక్కి వెళ్ళిపోతున్నట్లు, ఇంకా వేగంగా వెళ్తున్నట్టు, ఆ బండిలో చక్కగా సీట్లు ఉంటున్నట్లు మంచిగా, ఇవన్నీ విజువలైజ్ చేయడం మొదలుపెట్టిండు. ఒకానొక రోజు ఇంజన్కు సంబంధించిన ఆలోచన వచ్చింది, మోటార్కు సంబంధించిన ఆలోచన వచ్చింది. దాంతో తయారు చేసిండు, కొంచెం తిరగడం మొదలుపెట్టింది. దానికి ఒక చక్రం అమర్చిండు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అతనికి ఆ విశ్వంలో ఒక ఊహ వచ్చిందంటే దాన్ని పూర్తిగా నిర్మించగలిగే సామర్థ్యం ఎక్కడో ఆ టెక్నాలజీ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు కోటి రూపాయలు సంపాదించే ఆలోచన వచ్చిందనుకోండి, ఊహ వచ్చిందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మూడు ఫ్లోర్ల బిల్డింగ్ మీరు కట్టుకొని దాంట్లో ఉన్నట్టుగా ఊహ వచ్చిందనుకోండి, మీకు ఆ శక్తి ఉందని అర్థం లోపల. మీరు గనక దాన్ని గనక మీరు తిరిగి వెనక్కి లాగకుండా, మిమ్మల్ని మీరు దిగజార్చుకోకుండా, కాన్ఫిడెన్స్ కోల్పోకుండా దాన్నే మెయింటైన్ చేస్తే ఆ మూడు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టగలిగే సామర్థ్యము, డబ్బు, తెలివితేటలు, వ్యక్తులు అన్నీ మీ జీవితంలోకి అట్లా వెతుక్కొని వస్తాయి. ఎందుకంటే మీరు మీరు కోరుకున్నారు, మీ సంకల్ప శక్తి అది. మీ ఊహకు ఎంత శక్తి ఉందంటే ఈ ఈ ఎక్కడున్న దాన్నైనా సరే తీసుకొచ్చి మీ చేతుల్లో పెడుతుంది మీకున్నటువంటి ఆత్మశక్తి. మీరు స్పష్టంగా ఊహించగలగాలి, స్పష్టత ఉండాలి ఊహలో. చాలామంది అంటారు, సార్ నేను ఊహించడానికి ముందుకెళ్ళినప్పుడు నాకు ఆ ఊహనే రావట్లేదు అంటారు. అంటే మీ ఒక ఊహ, ఒకటేమో ఊహ తన్నుకొని వస్తూ ఉంటుంది లోపల నుంచి, మనల్ని అవమానించినది, మనం మనం ఇబ్బంది పడుతున్న ఊహనేమో టకాన వచ్చేస్తుంది, కనుముందర కనబడుతుంటుంది. కానీ మీరు ఎప్పుడు నమ్మలేనటువంటి ఒక పెద్ద కోరికను కోరినప్పుడు అది ఊహ వస్తలేకుంటుంది. ఎందుకు అంటే దానికి వ్యతిరేకమైనటువంటి ఊహలు అక్కడ ఉన్నాయి. మరి ఏం చేయాలా? సాధన చేయాలి. ఊహాశక్తి కూడా ప్రతి విద్యలాగా సాధన చేయాలి. ప్రతిరోజు ఎప్పుడు ఊహాశక్తికి పదును పెడుతూ ఉండాలి. ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు తీసుకొని మీకు కావాల్సిన వస్తువు మీ దగ్గర ఆల్రెడీ ఉన్నట్టు, దాన్ని వాడుకుంటున్నట్లు, దాంతో మీరు ఎంజాయ్ చేస్తున్నట్లు ఊహించాలి. రామ్తా చక్కగా ఒకటి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఒక ఆవిడ అడుగుతుంది, సార్ మీరు ఇందాక చెప్పారు మాస్టర్ గారు, ఒక పెద్ద భవంతిని మీరు సృష్టించవచ్చు మీ ఊహాశక్తితో అన్నారు. నాకు ఐదు కోట్ల బిల్డింగ్ వస్తుందా అని అడుగుతుంది ఆవిడ. దానికి రామ్తా చిన్నగా నవ్వి ఒక మాట చెప్తాడు, ఐదు కోట్లు అనే దాన్ని పక్కన పెట్టమ్మా, నీకు ఎన్ని రూములు ఉండాలి, ఎంత పెద్దగా ఉండాలి, ఎంత విశాలంగా ఉండాలి, ఏ కలర్తో ఉండాలి, ఎక్కడ ఏ వస్తువు ఉండాలి, క్రమక్రమంగా రోజు దాన్ని ఊహిస్తూ ఊహిస్తూ అందులో నువ్వు నీతో పాటు ఎవరుండాలి, ఆ ఇంట్లో ప్రతి ఇంట్లో నువ్వు ఉన్నట్టుగా, అక్కడికి వెళ్ళి ఆ సోఫా సెట్లో కూర్చున్నట్లుగా, మెట్లు ఎక్కుతున్నట్లుగా, ఆ బెడ్రూమ్లో పడుకుంటున్నట్లుగా, కిచెన్లోకి వెళ్ళి వంట వండుతున్నట్టుగా, ఇవన్నీ స్పష్టమైన ఊహలను రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఊహిస్తూ ఊహిస్తూ వెళ్ళిపో. డబ్బు గురించి ఆలోచించకు, నీ ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచించకు, ఇంత ఇల్లు నేను ఎట్లా కట్టాలి, నాకు అనుభవం లేదు కానీ ఆలోచించకు, ఆర్థిక పరిస్థితుల గురించి ఆలోచించకు, చుట్టూ ఉన్న ప్రపంచం గురించి ఆలోచించకు, నీకు ఆ సామర్థ్యం ఉందా లేదా గురించి ఆలోచించకు. కేవలం స్పష్టంగా కలగను, దానికి వ్యతిరేకంగా ఊహించకు. క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ ఊహ పూర్తి రూపాన్ని సంతరించుకుంటుంది. దానికి ఎమోషన్స్ ఫీల్ అవుతాయి. మీరు ఊహించే కొద్దికల్లా మీరు ఫీల్ కావడం మొదలు. ఫస్ట్ మీకు చిత్రమే రాదు, తర్వాత కొన్ని రోజులకి చిత్రం పిక్చర్ కంప్లీట్గా వస్తుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే ఫీలింగ్ అవుతారు, నిజంగానే మీరు ఆ ఇంట్లో ఉన్నట్టుగా, ఆ పై ఫ్లోర్లో కూర్చొని ఆ పక్కల దూరంగా చూస్తున్నట్టుగా, ఆ రూమ్లో మీరు అందరు కలిసి భోజనం చేస్తున్నట్టుగా, డైనింగ్ హాల్లో, ఆ హాల్లో అందరితో పాటు కూర్చొని టీవీ చూస్తున్నట్టుగా, అక్కడ టీవీ ఉన్నట్టుగా, సోఫా సెట్లో మీ బంధువులందరూ వచ్చి కూర్చొని మాట్లాడుతున్నట్టుగా, సుస్పష్టంగా ఇక్కడున్నటువంటి ఇంటిలో మీరు మానసికంగా జీవించడం ప్రాక్టీస్ చేసినప్పుడు, అంటే ఊహతో ప్రాక్టీస్ చేసినప్పుడు మెల్లమెల్లగా ప్రకృతి దానికి శక్తిని పూర్తిగా సమకూర్చుకొచ్చి మీకు ఒక జాబ్ వస్తుందా, లేకపోతే బిజినెస్లో డబ్బులు వస్తాయా, లేకపోతే ఒక లాటరీ తగులుతుందా, అదన్నీ విశ్వం చూసుకుంటుంది. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే సుస్పష్టంగా ఒక ఊహను నిర్ణయి నిర్ణయించుకున్నప్పుడు ఇంకా దానికి కట్టుబడి ఉండాలి, దాన్ని మళ్ళీ వెనక్కి రాకూడదు. ఊహిస్తే వస్తుందా, ఊహించుకున్నంత మాత్రాన వస్తుందా, పని చేయకూడదా అంటే ఊహించుకున్నప్పుడు మీకు ఒక బిజినెస్ రావచ్చు, మీకున్న బిజినెస్లో డబ్బులు ఎక్కువగా లాభం రావచ్చు, మీ పంట ఎక్కువ పండొచ్చు, ఆ సంవత్సరం బోనస్ రావచ్చు, ఏదో ఏదో రకరకాల వందల వేల లక్షల రూ మార్గాల్లోంచి మీ ఇల్లు ఎలా కట్టుకోవాలి అనేది విశ్వం చూసుకుంటుంది. మీ పని ఏంటంటే ఊహించడము, ఊహకి మీ యొక్క ఎమోషన్స్ని యాడ్ చేయడం, అంటే ఫీల్ అవ్వడం. అంటే నేను అక్కడ ఒక ఇల్లు కట్టినట్లు అక్కడ ఉన్నట్టుగా ఊహించకూడదు. నేను ఆ ఇంట్లో ఆ ఇంట్లో నా నా ఇంటి ముందర నేను కూర్చొని నా ఇంట్లోకి వెళ్ళి తలం తీసి లోపలికి వెళ్ళి ఆ ఇంట్లోనే జీవిస్తున్నట్టుగా, ప్రతి ప్రదేశంలోకి నువ్వు వెళ్తున్నట్టుగా, మన సొంత ఇంట్లో మనం ఎట్లుంటాం అంత స్పష్టంగా నిజంగానే ఇప్పుడు నేను కడుతున్నట్టుగా ఊహించకూడదు. మళ్ళీ అప్పుడు మధ్యలో ఉన్న కష్టాలన్నీ మీరే అనుభవించాలి. సిమెంట్ తీసుకురావాలి, ఇసుక కోసం కష్టపడాలి, సిమెంట్ కోసం కష్టపడాలి, షాప్ దగ్గరికి వెళ్ళాలి, డబ్బులు కట్టాలి, ఇవన్నీ మళ్ళీ వస్తాయి. ఇంటర్మీడియటరీ థింగ్స్ అంటారు వీటన్నిటిని. ఊహాశక్తి యొక్క ముఖ్యమైన అంశం ఏంటంటే దాంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది, we need to visualize final product.
ఉదాహరణకి ఒక కారు ఉంది, నాకు కారు కావాలనుకున్నాను, నేను ఎట్లా ఊహించాలి సార్ అని అడుగుతారు అందరూ. నేనేం ఊహించాలా? నేను వెళ్ళి ఫైనాన్స్ తీసుకొని డబ్బులు జమ చేసుకొని ఫస్ట్ ఆ డబ్బులు తీసుకుపోయి అక్కడ ఫస్ట్ డౌన్ పేమెంట్ కట్టి మళ్ళీ ఈఎంఐలు కడుతున్నట్లు, బండిని కొనుక్కొని వస్తున్నట్లు, ఇవన్నీ కన్నా డైరెక్ట్ మీ ఇంటి ముందల మీరు అనుకున్న కారు ఉన్నట్టు, ఇంట్లోంచి బయటకు వచ్చిండ్రు, సినిమాకి వెళ్దాం అనుకున్నారు, అందుట్లో మీరు అందరూ మీరు డ్రైవింగ్ సీట్లో కూర్చొని చక్కగా మీ ఫ్యామిలీ అందరినీ కూర్చోబెట్టుకొని సినిమాకి వెళ్ళి సినిమా అక్కడ పార్కింగ్ చేసి మళ్ళీ వచ్చేటప్పుడు ఆ కారులో ఎక్కి ఇంటి దగ్గర మీ మీరు వెళ్ళే రూట్లోనే సహజంగా మీకు బాగా తెలిసిన రూట్లో మీరు ఎట్లకెళ్ళి వస్తారో అదే రూట్లో మీరు నడుపుకుంటూ రావడం, ఎంత క్లియర్గా మీరు విజువలైజ్ చేయగలిగితే. అంటే ఇప్పుడు చూడండి, కారులో కొంటున్నట్లు ఊహించాల, రేపు వస్తుందని ఊహించాల. ఇక్కడ ఏం చేస్తున్నారు, ఆల్రెడీ కారు ఉంది, మీరు ఆల్రెడీ సినిమాకి వెళ్తున్నారు ఆ కారులో. అప్పుడు కారు కొనడానికి కావాల్సిన సామర్థ్యం మీకు వచ్చేస్తుంది. మీరు కొననన్న కొంటారు, మీకు గిఫ్ట్ అన్న వస్తుంది, మీకు లాటరీ అన్న వస్తుంది, లేకపోతే ఎన్ని ఈ సృష్టిలో మీ కోరిక నెరవేర్చడానికి, కోరిక నెరవేరడానికి అనంతమైన సంభావ్యతలు ఉన్నాయి. అన్లిమిటెడ్ ప్రాబబిలిటీస్ అంటారు వీటిని. క్వాంటమ్ ఫిజిక్స్ ఏం చెప్తుందంటే there are infinite probabilities to exist an event to manifest one thing. This is the quantum physics. ఇది శాస్త్రీయం. నువ్వు దాని మీద కంటిన్యూస్గా ధ్యాస పెట్టి ఊహాశక్తిని ఉపయోగించినప్పుడు ఆ వస్తువు వెతుక్కొని మీ దగ్గరికి వస్తుంది. మీరే ఒకసారి ఆలోచించండి, మీకు ఎప్పుడైనా కారు కావాలన్నప్పుడు, సార్ మరి నేను చాలాసార్లు ఊహించిన కదా సార్, నాకు ఎందుకు కారు కాలేదు అని చాలామంది అడుగుతుంటారు. మీరే ఎలా అడ్డంకులు చెప్పి ఉంటారో ఒకసారి ఆలోచించండి. కారు కొనుక్కొస్తాం సరే, పెట్రోల్ ఎవరు వస్తారు అంటారు, కథం, సగం శక్తి బాయ్. కారు కొనుక్కొస్తా సరే, ఈఎంఐ ఎవరు కడతారు, డౌన్ పేమెంట్ ఏడుంది, పైసల గురించి ఆలోచిస్తారు. కారు మెయింటైన్ చేయడం కష్టము, రిచ్ పీపుల్ మాత్రమే మెయింటైన్ చేస్తారు, మన దగ్గర అంత డబ్బు లేదు, I'm not deserve that. Car కొనాలంటే మినిమం ఇన్ని లక్షలు ఉన్న వ్యక్తులే, ఇంత కోట్లు వచ్చే వ్యక్తే, ఇంత రెగ్యులర్ ఇన్కమ్ వస్తే వ్యక్తే కొనుక్కోవాలి అని మనమే అడ్డుపడేయగలిగే నెగటివ్ ఊహలను పెడతాం. అందుకే మెరీగా అంటే ఊరికి అలా కోరుకున్న కోరికలు నెరవేరవు. దాని మీద ఫోకస్ అయ్యి స్టిక్ అయి ఉండి ఊహాశక్తి, ఆలోచనా శక్తి, వాక్శక్తి అన్నీ కలగలిసినప్పుడు మీకు వచ్చేస్తుంది. ఒక అబ్బాయి, సార్ నేను కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను, నేను ఎస్ఐకి కావాలనుకున్నాను, ఎంత కష్టపడ్డానంటే నేను రోజు పద్దెనిమిది గంటలు చదివాను, ఎంతో కష్టపడ్డాను, రోజు ధ్యానం చేశాను కూడా, అఫర్మేషన్స్ కూడా రాశాను, నాకు జాబ్ రాలేదు సార్ అన్నాడు. నేను ఒకటే అడిగాను, అబ్బాయి ఏం కావాలనుకున్నావు? ఎస్ఐ కావాలనుకున్నా. సరే ఓకే, ఎప్పుడైనా నువ్వు ఎస్ఐ డ్రెస్ వేసుకొని ఊహ లోపల నీ ఊహల్లో ఎప్పుడైనా డ్రెస్ వేసుకొని, అంటే ఆ కాకి చొక్కా వేసుకొని పోలీస్ స్టేషన్లో ఉండి డ్యూటీకి వెళ్ళి ఆ వర్క్ చేసినట్టుగా నీకు కలగన్నావా? చేయలేదు సార్. మరి ఏం కలగన్నావు? నాకు మంచి మార్కులు రావాలా, నాకు మంచి ర్యాంకులు రావాలా, ఎగ్జామ్ బాగా రాస్తున్నట్టు, ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ పెడుతున్నట్లు, ప్రతి కోచింగ్కి రెగ్యులర్గా వెళ్తున్నట్లు, ఇవే ఊహించిన సార్ నేను. నీ ధ్యాసలో మార్కులు మంచిగా రావాలి, ఇన్ని మార్కులు రావాలి, పేపర్లో నంబర్ రావాలి. ఇంటర్వ్యూ కూడా వచ్చింది, ఇంటర్వ్యూ కూడా కరెక్ట్ చెప్పాను. మెడికల్ సర్టిఫికేట్ దగ్గర ఆ అబ్బాయికి చిన్న ప్రాబ్లం కొత్తగా రైజ్ అయ్యి అతన్ని రిజెక్ట్ చేసిండు. అన్నీ వచ్చినాయి మొత్తం, అతడు ఊహించినవన్నీ వచ్చినాయి, మార్కులు వచ్చినాయి, ఇంటర్వ్యూ వచ్చింది, ఇంటర్వ్యూ బాగా చేసినట్లు వచ్చింది. కానీ ఇతని ఊహల్లో ఎక్కడ కూడా కాకి డ్రెస్ వేసుకొని తను లాఠీ పట్టుకొని టోపీ పెట్టుకొని మంచిగా బండి మీద ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి జాబ్ చేస్తున్నట్లు ఆ ప్లేస్లో ఎక్కడ కూడా ఎప్పుడూ ఊహించలే తను, తనకు ఊహ కూడా రాలేదు. మిగిలినవన్నీ కంప్లీట్ చేశాడు పర్ఫెక్ట్గా, అవన్నీ వచ్చినాయి. కానీ జాబ్లో జాబ్లో అతను లేడు. మరి ఏం చేయాలి సార్ అంటే, అంటే ఖాళీ చదవకుండా ఇవన్నీ ఊహిస్తే వస్తాయా సార్ అని అడుగు, మళ్ళీ మీరు అడగొచ్చు, మీకు ఇమ్మీడియట్ కోపం వస్తుంది. మీ పని ఏంటి? చదవడం సార్. కోచింగ్ తీసుకోవాలన్నా తీసుకోవాలి, బుక్స్ కరెక్ట్ చదవాలన్నా చదవాలా, ఎగ్జామ్ బాగా రాయాలన్నా రాయాలా, ఇవన్నీ ఊహించండి. సేమ్ టైం టైం దొరికినప్పుడల్లా నిజంగా మీకు జాబ్ వస్తే ఆ జాబ్ని మీరు నిరంతరం ఫీల్ అవుతున్నారా? మీ నిర నరాల్లో నేను పోలిస్తే నేను ఎస్ఐని అని ఫీల్ అవ్వాలి. కొన్ని వేల మంది నేను ఉస్మానియా యూనివర్సిటీలో చూశాను. చాలామంది మేధావులు, బాగా మార్కులు వచ్చేవాళ్ళు, బాగా స్టడీ చేసేవాళ్ళు, రోజు పది గంటలు, పన్నెండు గంటలు, పద్దెనిమిది గంటలు చదివిన వాళ్ళు, ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేసిన వాళ్ళందరూ అక్కడే జాబులు లేకుండా ఉన్నారు. కొత్తగా వచ్చిన వ్యక్తులు, పిల్లలు, కొత్తగా వచ్చిన ఫ్రెషర్స్ అప్పుడే కోచింగ్ తీసుకొని టక్కన జాబ్ కొట్టుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ ఏం జరిగిందంటే వీళ్ళందరూ జాబ్కి ప్రిపేర్ అవుతున్నారు. ఆ లైబ్రరీలోంచి బయటకు వచ్చి అందరూ ఏం మాట్లాడుతుంటారంటే, కాంపిటీషన్ ఎక్కువ ఉంది, నాకు జాబ్ రాకపోవచ్చు, ఆల్రెడీ బాగా చదివిన వాళ్ళు ఇంతకు ముందే ఉన్న వాళ్ళే చాలామంది ఉన్నారు, వాళ్ళకి జాబ్ వస్తుంది, నేను ఇప్పుడే కదా.
అయినా నాకు జాబ్ ఏమొస్తుంది, గవర్నమెంట్ జాబ్ రావాలంటే అదృష్టం ఉండాలి. మీరు ఊహాశక్తికి పని చెప్పట్లేదు. ఇంకా సాధారణ వ్యక్తులంటే వాళ్ళకి ఎలాగో ఊహాశక్తి తెలీదు, కానీ కొంతమందికి న్యాచురల్గానే ఊహాశక్తిని ఉపయోగిస్తారు వాళ్ళు. మనం వాళ్ళని ఏమనుకుంటామంటే, అరే వీడు మొన్ననే వచ్చిండు, ఒకటేసారి కోచింగ్ తీసుకున్నాడు, ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ కొట్టిండు, ఎస్ఐ అయిపోయిండు, వీడు అదృష్టవంతుడు, నాకు ఈడ ప్రాప్తం లేదు అని చెప్తారు మీరు. ఇక్కడ రాసే రాత మొత్తం మీరే రాసుకుంటున్నారు మీ ఊహాశక్తి ద్వారా, మీ వాక్శక్తి ద్వారా, మీ ఆలోచన శక్తి ద్వారా. మీ ఊహల్లో మీకు కావాల్సిన స్పష్టంగా రూపుదిద్దుకోకపోతే మీకు ఎప్పటికీ అది రాదు. ఒక జాబ్ కావాలనుకున్న వ్యక్తి ఆ జాబ్ వచ్చినట్లుగా, ఆల్రెడీ వచ్చినట్లుగా, ప్రతిరోజు ఆ జాబ్కు వెళ్తున్నట్టుగా, ఆ ప్లేస్లో ఉంటున్నట్లుగా, శాలరీ తీసుకుంటున్నట్లుగా, ఆ వచ్చినప్పుడు ఆ కస్టమర్స్తోన ఆ వ్యక్తులతోన ఆ సర్వీస్ చేస్తున్నట్లుగా ఊహించాలి. ఒక ఇల్లు కావాలనుకున్న వ్యక్తి ఆ ఇంట్లో ఆల్రెడీ నివసిస్తున్నట్టుగా ఉండాలి. ఒక వాహనం కావాలనుకున్న వ్యక్తి ఆ వాహనం ఆల్రెడీ మన ఇంటి ముందర ఉంది, దాన్ని టూర్లకి ప్రతి చోటికి నువ్వు ఎక్కడెక్కడికైతే వాహనంతో వెళ్తావో అక్కడికి నీ ఫ్రెండ్స్, నీ బంధువులతో అందరితో కలిసి వెళ్తున్నట్టుగా ఊహించాలి. నీకు డబ్బు కావాలంటే డబ్బులతో నోట్లను ఆలోచించకూడదు, ఆ డబ్బుతో నువ్వేం కొనుక్కుంటున్నావో ఊహించాలి. ఒక వ్యక్తికి ఒక బాగా డబ్బులు లెక్క పెడుతున్నట్లు ఊహించిండు, క్యాషియర్ జాబ్ వచ్చింది బ్యాంకులో, ఆ డబ్బులన్నీ ఇన్నిన్ని వచ్చినాయి, అవన్నీ తీసుకుపోయి మళ్ళీ అందుట్లో పెట్టాలో పెట్టి రావాలి. అతనికి వచ్చే శాలరీ మాత్రం ఇరవై వేలే, కానీ అతను ఇన్ని ఊహించిండు. డబ్బులను ఇలా లెక్కలు పెడుతున్నట్టు ఊహించకూడదు, ఆ డబ్బును నీకు కావాల్సిన వస్తువును కొనుక్కొని ఎంజాయ్ చేస్తున్నట్లుగా ఊహించాలి. This is the secret. You are spending in shopping malls, for movies, for tours, vehicles, food, clothes, అన్నింటికీ ఆ డబ్బును పుష్కలంగా నీ దగ్గర తీసి ఖర్చు పెట్టి ఆ వస్తువును కొనుక్కొచ్చినట్లుగా ఊహించాలి. సో ఈ ఊహాశక్తి ద్వారా సాధ్యం కాందంటూ లేనే లేదు. అంత గొప్ప మహనీయుడైనటువంటి ఐన్స్టీన్ ఏం చెప్తున్నాడంటే, నేను ఊహాశక్తితోనే స్పెషల్ రిలేటివిటీ తిరిగి అనుకున్నాను. ఆయనకు ఒక ఊహ వచ్చేదంట, కాంతి కిరణాలు భూమి మీదకి వచ్చిన కాంతి కిరణాలు దాని మీద కూర్చొని గ్రహాల చుట్టుముట్టు తిరుగుతున్నట్టుగా. అంటే అక్కడికి వెళ్ళాలంటే కాంతి వేగంతో పోవాలి, వేరే వెహికల్ పోలేదు కాబట్టి ఆయనకు తెలుసు. మరి ఏం ఊహించిండు, ఇంకేమి వెహికల్ లేవు కాబట్టి కాంతి కిరణం మీద కూర్చొని వెళ్తున్నట్టుగా ఊహించిండు. ఆ ఊహ ఎవరికైనా చెప్తే నవ్వుతారు, పిచ్చోళ్ళు అనుకుంటారు. కానీ ఐన్స్టీన్ ప్రపంచంలో మహామేధావి. అదంతా ఆయనకు ఊహాశక్తి ద్వారా వచ్చిందని చెప్తున్నాడు ఆయన. ఆయన బ్రెయిన్ చూసి చూసి కనిపెట్టి ఏమన్నా ఏమేమో చెక్ చెక్ చేసిండ్రు, అందులో ఏమీ లేదు, మన బ్రెయిన్ లాగానే ఉంది. ఆయన ఊహ వేరు, మన ఊహ వేరు. హఠాత్తుగా మన జీవితంలో పక్కనున్న వ్యక్తి హఠాత్తుగా డబ్బులు వస్తూ అన్నిట్లలో పవర్ వస్తూ ఉండంటే వాడు వేరే ఊహిస్తున్నాడు. మనం అందరినీ ఓన్లీ చర్యలే చూస్తాం, వాడు ఏం చేస్తున్నాడో అదే ఆయనకి వస్తాం, వాడి మైండ్లో ఏముందో మనకు తెలియదు.
ఒక వ్యక్తి జాబ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆటోమేటిక్గా ఏం చేస్తాడంటే, ఈ జాబ్ రాకపోతే నేను ఏం చేయాలనేది ఆ రెండో జాబ్ మీదకి వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఫిక్స్ అయిపోయినావు, నీకు రాకపోతే ఏం చేయాలనేది ఫిక్స్ అయిపోయినావు నువ్వు. దాన్ని ముందు చూపు లేకపోతే దూరపు చూపు అంటాం. నువ్వే నాకు జాబు రాదు అని ఫిక్స్ చేసేసినావు, రాదు. దానికి బదులుగా మనం ఏం చేయాలి, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు నీకు ఆల్రెడీ జాబ్ వస్తే, ఆల్రెడీ డబ్బు వస్తే, నువ్వు అనుకున్నది జరిగితే ఎలా ఉంటావో దాన్నే ఊహించాలి. ఫైనల్ ప్రోడక్ట్ ఊహించాలి. ఎవరిస్తారు అని దాని మీద పెట్టకూడదు దృష్టి. ఆ మధ్యలో ఉన్న వ్యక్తులు, ఈ వ్యక్తి వచ్చి నాకు డబ్బు ఇవ్వాలి, ఈ ఎక్కడనే జాబు రావాలి, ఇవన్నీ పెట్టకూడదు. ఇంటర్మీడియట్ థింగ్స్ అంటారు. ఇవన్నీ విశ్వానికి వదిలేయాలి, అది చూసుకుంటుంది. నీకేం కావాలి, వస్తే నువ్వు ఎట్లుంటావు సుస్పష్టంగా ఊహించి దాన్ని ఆ దాన్ని అట్లాగే నిలుపుకొని ఉండాలి. కంటిన్యూస్గా కొన్ని నెలల పాటు, ఒకటో రెండో నెలల పాటు ఉండాలి. తర్వాత వదిలేస్తాం. అది ఒకనొక రోజు సమయం వచ్చినప్పుడు, ఒక విత్తనం సమయం వచ్చినప్పుడు ఎలాగ చెట్టు అవుతుందో అలాగ మన ఊహ కూడా పూర్తిగా భౌతిక రూపం పొందుతుంది. This is the power of creative visualization. Seth పుస్తకాలు చదవండి బాగా. తెలుగులో వివి రమణ గారు అనువదించినటువంటి థాట్ పవర్ అనే ఒక పుస్తకం ఉంది, దాన్ని చదవండి. ఇంగ్లీష్ వస్తే the nature of personal reality అనే పుస్తకం, సేత్ బై జేన్ రాబర్ట్స్, అది సేత్ పుస్తకమే, చదవండి. అప్పుడు మీకు తెలుస్తుంది ఎంత శక్తి ఉందో మన ఊహాశక్తికి. మన ఊహాశక్తితో మనం ఎంత సృష్టించవచ్చో మీకు తెలుస్తుంది. ఊహాశక్తితో సాధ్యం కాదంటూ ఏమీ లేదు. Thank you very much friends.